నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. రాష్ట్రంలో జగన్ ప్రభుత్వ హయాంలో పదిహేడు వైద్య కళాశాలలు నిర్మించడానికి కేంద్రం వాటాగా తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చిందని, దాదాపు ఐదు వేల కోట్లను ప్రభుత్వం అప్పు చేసిందని, అయితే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా వైద్య కళాశాలల పరిస్థితి ఉందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ విమర్శించారు. అసలు ఆ నిధులు ఎటు మళ్లించారో జగన్ సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. స్థానిక జేఎన్ రోడ్ సితారా ఫంక్షన్ హాల్లో సోమవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. జగన్ చెప్పినట్టు రాజమహేంద్రవరం మెడికల్ కాలేజీ చూసి ఆహా అనలేం, కానీ రెండు ప్రవేశ ద్వారాలతో నిర్మించుకున్న వైసీపీ కార్యాలయాన్ని మాత్రం ఓహో అనగలమని ఎమ్మెల్యే వాసు ఎద్దేవా చేశారు. జగన్ హయాంలో పద్నాలుగు వందల కోట్ల రూపాయలతో వైద్య కళాశాలల పనులు చేపట్టగా అందులో కొన్ని పునాది దశలో, మరికొన్ని పిల్లర్స్ దశలో ఉండగా మరికొన్ని భూసేకరణ దశలోనే ఉన్నాయని ఎమ్మెల్యే వాసు అన్నారు. చేపట్టిన పనుల్లో కాంట్రాక్టర్లకు ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలు బకాయి పెట్టారని ఆయన వాపోయారు. మరి కేంద్రం ఇచ్చిన డబ్బులు, అప్పు తెచ్చిన సొమ్ములు ఏమయ్యాయని ఆయన నిలదీశారు.
మెడికల్ కాలేజ్ కట్టాలన్న శ్రద్ధ లేదు కానీ వీళ్ళు వెళ్ళి వాళ్ళ పార్టీ ఆఫీస్ కట్టుకోవడంలోనే శ్రద్ధ చూపించారు. అలాగే వీళ్ళు చెప్పినట్లుగా కాలేజీలు నిర్మాణం చేస్తుంటే చాలా బాగుంది. కాలేజీలు నిర్మాణం చేయలేరు కానీ చేసేమనుకు చేసేమని చెప్పుకుంటూ ఇంకా మీడియా ముందుకు వచ్చి అబద్ధాలు ఆడడం అన్నది జీర్ణించుకోలేకపోతా ఉన్నాం. మాకు అనిపిస్తా ఉందండి అంటే వైసీపీ వాళ్ళు మీ నాయకుడిని అలా వదిలేకండి బ్రదర్స్, ఆయన అలా వదిలేకండి రా బాబు, ఆయన అలా మాట్లాడనివ్వకండి. ఎందుకంటే ఆయన ఆయన కాలేజీ ఉన్న ప్రాంతాలు చెప్పి ఇవన్నీ కట్టేమని అంటా ఉంటే బహుశా ఆయన కట్టమని బాధ్యతలు ఇచ్చి ఉంటారు. క్షేత్రస్థాయిలోని అది ఎటైనా దారి మళ్లింపు అయిపోయిందా అన్నది ఒక అనుమానం వస్తూ ఉంది. మీరు కూడా వాస్తవాలు ప్రజలు తెలియాలి. పదిహేడు మెడికల్ కాలేజీలకు గాను ఎనిమిది వేల ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లతో నిర్మాణం పూర్తి చేయాలన్నది ఆనాడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి యొక్క ఆలోచన. పదిహేడు మెడికల్ కాలేజీలకు గాను ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు, ఇందులో కేంద్రం ఒక వాటా తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు కేంద్ర ప్రభుత్వ వాటా ఇచ్చేశారు.
అలాగే మెడికల్ కాలేజీలు నిర్మిస్తామని చెప్పి వాళ్ళు చేసిన అప్పు, అంటే ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు నిర్మిస్తామని చెప్పి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన అప్పు నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్లు. మొత్తంగా వాళ్ళు ఖర్చు పెట్టింది పద్నాలుగు వందల కోట్లు, అందులో మళ్ళీ ఆరు వందల డెబ్బై కోట్లు కాంట్రాక్టర్స్కి బకాయి పెట్టారు. అంటే మొత్తంగా మీరు చూసినట్లయితే సుమారు ఐదు వేల కోట్లు అప్పు తెచ్చారు. కేంద్రం నుంచి తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు తెచ్చేసుకున్నారు. పద్నాలుగు వందల కోట్లు పనులు చేసేమన్నారు. ఆ పద్నాలుగు వందల కోట్లు మరలా ఒక ఏడు వందల కోట్లు కాంట్రాక్టర్లు బిల్స్ పెండింగ్ పెట్టి దిగిపోయారు. మీరు వాస్తవాలు చూసినట్లయితే సుమారు ఐదు వేల ఐదు వందల కోట్లు కేంద్రం నుంచి గ్రాంట్ కానివ్వండి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఐదు వేల ఐదు వందల కోట్లు దారి మళ్లింపుకు గురైంది. ఈ ఐదు వేల ఐదు వందల కోట్లు ఎటుపోయినాయి? జగన్మోహన్ రెడ్డి ఆయన సమాధానం చెప్పాలి. మీరు అప్పు చేసింది దేనికోసం? మెడికల్ కాలేజీలు నిర్మిస్తానని చెప్పి మీరు అప్పు చేశారు ఐదు వేల కోట్లు. ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళింది? మీరు అప్పు చేసిన డబ్బు నిజంగా ఖర్చు పెట్టుంటే కాలేజీలు పూర్తయి ఉండాలి కదా. ఎలా ఉన్నాయి కాలేజీలు? కాబట్టి ఇది చెప్పాలి సమాధానం ఆయన. ఇది ఏవి చెప్పకుండా నేను కాలేజీలు కట్టేశాను కట్టేశానంటే ఎక్కడికి పోతా ఉన్నారు? ఈ ఐదు వేల ఐదు వందల కోట్లు దారి మళ్లించారు. మనం చూస్తా ఉన్నాం ఒక్కొక్క ప్రాంతంలో కాలేజీలు ఎలా ఉన్నాయన్నది.